Telugu Legal Focus ఛానల్కి Naga Raghu నమస్కారాలు. రీసెంట్గా సుప్రీంకోర్టు ధర్మాసనం Justice Abhay Oka, Justice Augustine George ఒక వినూత్నమైన తీర్పు ఇవ్వటం జరిగింది. అంటే ఈ తీర్పు ప్రేక్షకులకి, ముఖ్యంగా నేరస్తులు అనబడే వాళ్ళకి చాలా వరకు వెసులుబాటు జరుగుతుంది. అంటే ఏంటంటే, ప్రేక్షకులు గమనించాల్సిన విషయం, 161 స్టేట్మెంట్ అంటే ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారో 161 స్టేట్మెంటు విట్నెస్లు చెప్పినా చెప్పకపోయినా పోలీసులు రాసేసుకుంటారు. అలాగే కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా ముద్దాయిలు చెప్పినా చెప్పకపోయినా పోలీసు వాళ్ళు రాసేసుకుంటారు. ఆ విషయం న్యాయస్థానాలకి తెలుసు కాబట్టి ఆ న్యాయస్థానాలు దాన్ని పరిగణలో తీసుకో. అందుకే సెక్షన్ 25 ఎవిడెన్స్ యాక్టు, అలాగే కొత్తగా వచ్చిన సేమ్ ప్రిన్సిపల్స్తో 27 ఎవిడెన్స్ యాక్ట్లో వచ్చిన the same principles, confession before the police is not admissible అని చెప్పి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఒక పర్టికులర్ చట్టం ఒక యాక్టివిటీస్ని నిర్దేశించేటప్పుడు ఆ నిర్దేశపూర్వకంగానే ప్రామాణికంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. వీళ్ళు స్టేట్మెంట్లో రాసిన ప్రేక్షకులు గమనించాల్సిన ఒకటి, 10 లక్షల పేజీల Charge Sheet వేసిన ఆ Charge Sheet ప్రకారము రికార్డ్ చేసిన విట్నెస్ల స్టేట్మెంట్ ప్రకారము ప్రాసిక్యూషన్ వారు కనుక ప్రూవ్ చేయకపోతే ఆ కేసు నిలవదు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఒక 10 లక్షల Charge Sheet వేసింది కదా అని జడ్జి బ్లైండ్గా కన్విక్షన్ ఇవ్వరు. Again the legal process has to continue. The heavy burden lies on the prosecution to prove the guilty of the accused. కాబట్టి వితౌట్ ఎనీ హెజిటేషన్ మనం చెప్పినా చెప్పకపోయినా ముఖ్యంగా ప్రేక్షకులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి పోలీస్ కస్టడీలోకి మనం వెళ్ళిన తర్వాత మన ప్రమేయం లేకుండానే చాలా పనులు జరిగిపోతాయి. మన ప్రమేయం లేకుండా జరిగే చాలా పనుల్లో ముఖ్యమైంది, అతి ముఖ్యమైంది recording of the statements, confession statements. మేము అలా చెప్పాము, ఇలా చెప్పాము అని రాస్తారు. ఎందుకంటే వెరీ రీసెంట్గా రెండు యూనియన్ల మధ్య గొడవ వచ్చి ఒక ఊర్లో, ఆ రెండు యూనియన్లు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినవి. ఒక యూనియన్ ఆఫీస్లో గంజాయి పెట్టారు, అయిపోయింది. గంజాయి పెట్టిన తర్వాత ఎవరో పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆ గంజాయి పెట్టారని చెప్పి. వాళ్ళు ఆఫీస్ రూమ్లో రికవర్ చేసుకున్నారు. ఒక నలుగురిని అరెస్ట్ చేసి ఆఫీస్ బేరర్స్ని వీళ్ళే వేరే వాడిని, అంటే వేరే ఆఫీస్ బేరర్ని ఇరికించడానికి మేము ఇబ్బంది పెట్టాము అని మేము అక్కడ పెట్టాము అని చెప్పి వీళ్ళు చెప్పినట్టు, వీళ్ళు కన్ఫెషన్ అయినట్టు ఓ స్టేట్మెంట్ తయారు చేసి వాళ్ళని 15 రోజులు రిమాండ్ చేశారు. సెక్షన్ 20 NDPS act పెట్టారు. సెక్షన్ 20 NDPS యాక్టే చాలా క్లియర్గా మీరు అమ్ముతున్నప్పుడు కానీ, కొనుగోలు చేస్తున్నప్పుడు కానీ, లేదా పండిస్తున్నప్పుడు కానీ మీ దగ్గర రికవరీ అయితే కానీ మీరు పనిషబుల్ అని చెప్పి సెక్షన్ చెప్పింది. ఇప్పుడు నేను చెప్తున్న పర్టికులర్ కేస్ స్టడీలో ఆఫీస్ రూమ్లో దొరికింది. వీళ్ళు కన్ఫెషన్ వీళ్ళు చెప్పారని రాసేసుకొని వాళ్ళు రిమాండ్ చేశారు. అంటే రేపు ఈ కేసు అల్టిమేట్గా నిలవదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర దొరకలేదు. Police have seized that గంజాయి ఫ్రమ్ the union office. ఆ టైంలో ఎవరు లేరు అంటారు లాక్ అండ్ కీ. అంటే వీళ్ళే మీడియానో వాళ్ళ మధ్యవర్తిలో తీసుకొని వెళ్ళి ఆఫీస్ ఓపెన్ చేసి ఆ గంజా రికవరీ చేశారు. సో 20 kgs ఎంతో. దానికి ఎలా కనెక్షన్ ఇచ్చారు? ఈ ముగ్గురు మాకు చెప్పారు, మేమే పెట్టామని ఒకరినొకరు చెప్పారని చెప్పని ఇచ్చారు. అది సెక్షనే మెయింటైనబుల్ కాదు. సరే, మెకానికల్గా మ్యాజిస్ట్రేట్ గారు తన పని తాను చేసుకుపోయారు. ఎందుకంటే రెగ్యులర్ ప్రావర్బ్ ఉంది కదా, చట్టం తన పని తను చేసుకుపోతుందని. అట్లాగే ఆ చట్ట ప్రకారం without applying his mind section ఏంటి, ప్రావిజన్ ఏంటి, సెక్షన్ ఏం చెప్తుంది, ఇదేం జరిగింది అనేది ఏమీ చూసుకోకుండా రిమాండ్ చేశారు. కానీ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు బెయిల్కి వెళ్ళినప్పుడు గ్రేట్ లేడీ ఈ విషయం డిస్కస్ చేసింది ఆమె, వెరీ కైండ్ ఎనఫ్. ఇది దొరకలేదు, ఇది వీళ్ళ దగ్గర దొరకలేదు, ఇది ఆఫీస్ రూమ్లో దొరికింది, ఇది కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఉందని చెప్పని she so kind enough, she granted bail after 15 days. Whatever it is, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పోలీసులు ప్రాపర్గా యాక్ట్ చేయనప్పుడు, అలాగే వాళ్ళ యాక్షన్స్ ఎగనెస్ట్ లా ఉన్నప్పుడు, who has to take action against the such police అనేది క్వశ్చన్. ఇప్పుడు ఈ పోలీసులు అంటే ఈ బాధితులు ఉన్నారా అంటే, ఇప్పుడు ఎందుకు సార్ మేమేదో ఊళ్ళో ఉండి మేము పని చేసుకోవాలి, మేము పోలీసు మీద కేసు పెట్టామంటే మా కెరీర్ పాడైపోతేనే మమ్మల్ని ఇబ్బంది పెడతారు అంటారు. అలాగే కోర్టులు సెక్షన్ పెట్టిన సెక్షన్ ఏంటి, జరుగుతున్న ఇన్సిడెంట్ ఏంటి అనేది కోర్టులు చూడవు. మరి దీన్ని ఇలా వెళ్ళిపోతూ ఉంటే innocent people are suffering. What is the remedy? So అందుకని ఇలాంటి అట్రాసిటీస్ జరుగుతున్నాయని, these are nothing but atrocities by police. Justice Abhay Oka and Augustine George, confession before police is not maintainable అని చెప్పడం జరిగింది. Of course this is not a new judgement, it is settled law. అంటే మరొక్కసారి రీసెంట్గా, చాలా రీసెంట్గా చెప్పడం జరిగింది. అన్న ఉద్దేశం ఏంటంటే, as per Vincent Francis, on the pretext of the investigation, this is how police are misusing their power. పోలీసులు మిస్యూజ్ చేసినంతగా వాళ్ళ పవరు బహుశా ఏ డిపార్ట్మెంట్ చేయదేమో నాకు తెలిసినంత వరకు. అంటే వాటిని బయటికి తీయాలన్నా, ఒకరిని లోపల వేయాలన్నా, the kind of mechanism which the adopts, it is marvellous. They are only capable enough persons to do like that. అంటే ఏ విషయంలో అయినా చట్టాలు ఎంత స్ట్రింజెంట్గా ఉన్నా, అన్లెస్ పనిష్మెంట్ టైమ్లీ ఇంపోజెస్, ఎవ్వడు దానికి ప్రాపర్గా రియాక్ట్ కాడు. సో the main object ఏంటంటే, ఎప్పుడైతే ఇల్లీగల్ రిమాండ్ are ఇలాంటి స్టేట్మెంట్లు రికార్డ్ అయినాయి అని చెప్పడం జరుగుతుందో, accused persons please take steps once they come out from the jail. Consult good advocate, explain what happened. Anyway, ఈ కన్ఫెషన్ పేపర్లన్నీ ఆటోమేటిక్గా మ్యాజిస్ట్రేట్ కోర్టుకి వెళ్తాయి, కోర్టులో మనకు దొరుకుతాయి. దాన్ని ఛాలెంజ్ చేయండి, అలా రాసుకంగా రాసుకున్నారు. ఎందుకంటే ఇవన్నీ Charge Sheet చేసినప్పుడు మీకు ఉపయోగపడతాయి. సెక్షన్ ఆఫ్ లానే తప్పు, సెక్షన్ ఆఫ్ లా మీకు అప్లై కానప్పుడు you are entitled to challenge such proceedings. ఎందుకంటే all are equal before law అన్నప్పుడు police or trial courts shall not show any discrimination. They have to follow in accordance with law. అది మిస్ అయినప్పుడు, ఇప్పుడు నేను చెప్పిన గివెన్ కేసులో గంజాయి వీళ్ళ దగ్గర దొరకలేదు, పార్టీ ఆఫీస్ రూమ్లో దొరికింది. బట్ అయినా వీళ్ళ ముగ్గురిని కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకొని రిమాండ్ చేశారు. ఆటోమేటిక్గా వీళ్ళు 48 అవర్స్ కన్నా ఎక్కువ ఉన్నారు కాబట్టి, because they are working in a government department, Suspension pending enquiry. Suspension pending ఎంక్వైరీలో కూడా ఇదే లైన్స్లో వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్టికల్స్ ఆఫ్ ఛార్జ్ ఇచ్చినప్పుడు on the same lines they have given explanation. ఆ అథారిటీస్ కూడా వితౌట్ అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేదు we have to conduct enquiry అని చెప్పన్నారు. అంటే వ్యవస్థలు ఎక్కడికక్కడ నిజంగా తప్పు చేసిన వాడేమో దొరలా తిరుగుతున్నాడు, తప్పు చేయని వాళ్ళు ఇట్లాంటి లూప్ హోల్స్ ఉన్న కేసులేమో వాళ్ళు సఫర్ అవుతున్నారు. సో అందుకే justice delayed is justice denied అన్నారు కాబట్టి ప్రజలు should be alert, we should be vigilant. మన మీద ఎప్పుడైతే కేసులు పడ్డాయో ఆ ఫ్యామిలీ మెంబర్స్ కుంగిపోకండి, మనం ఏ నేరాలు అవి చేయలేదు. కోర్టు చెప్పినంత మాత్రాన మనం కన్విక్షన్ పడ్డా that is the only, not the court ended up our conviction. దానిపైన అపీల్స్ అవి చాలా ఉన్నాయి. సో ఎప్పుడైనా మన మీద నేరం రుజువైందని అన్నా కానీ please don't demoralize. Let us have our own courage and strength to challenge before the superior court to prove our bona fides. So be aware whenever there are extra writings of the police on the pretext of the confession, you take proper steps, you challenge such proceedings before the court of law and try to prove your innocence really if you are not committed any mistake. Namaste.